రాబోతున్నాను అన్నారు కదా.
అమ్మ అమ్మ.
మమ్మీ Radha Manohar Das గురుజీ గారు ఫోన్ చేశారు.
అమ్మ.
ఏమండి, మీకు కొత్త ప్రభుత్వం మారింది, మనందరి ఆశ అదే కదా, వైసీపీ కాకుండా టీడీపీ రావాలని. అంటే మేము న్యూస్ లో విన్నాము గురుగారు, మీకు టీటీడీలో పెద్ద ఇది ఇస్తారు, ఒక ముఖ్య పదవి అన్నారు, ఇచ్చారా గురువు గారు?
లేదు నాన్న, అవన్నీ ఊహలు.
అంటే టీవీలో చెప్పారు ఇప్పుడు Radha Manohar Das గారికి అదే యూట్యూబ్ ఛానల్లో ఇస్తారు టీటీడీలో అని వచ్చినాయి కొన్ని.
అన్నీ అలా వేస్తూ ఉంటారు వాళ్ళ ఊహలు.
అలాగే.
మనం చెప్పలేం కదా, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళ ఇష్టం. అమ్మ అమ్మ, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను గురువు గారు. మీకు గనక ఇస్తే నిరాకరించవద్దు, మీరు తీసుకోండి. ఎందుకంటే బాలాజీ కూడా మన కృష్ణుడి ఒక రూపమే కదా.
అవును.
తీసుకోండి గురువు గారు ఒకవేళ ఇస్తే.
నాన్న నాన్న నాన్న.
ఎలాగున్నారు గురుగారు? బాగున్నారండి?
బాగున్నాను నాన్న, విజయవాడలో ఉన్నాము.
అవునండి.
తల్లి, మీరంతా బాగున్నారా?
బాగున్నాం గురుగారు.
అమ్మ, బంగ్లాదేశ్లో చాలా అన్యాయం జరుగుతుంది.